నమస్కారం, welcome to mana news. గిరిజన నిరుద్యోగులను అక్రమ అరెస్టులు చేశామని చెబుతున్న మాటల్లో వాస్తవాలు లేవని సాలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ బి అప్పలనాయుడు అన్నారు. గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు ఇంటిని ముట్టడి చేస్తామని గిరిజన నిరుద్యోగ యువతతో పాటు డిఎస్సి అభ్యర్థులు ముందస్తు అనుమతులు పట్టణ పోలీస్ స్టేషన్లో గాని గ్రామీణ పోలీస్ స్టేషన్లో గాని తీసుకోలేదన్నారు. ఆ కారణంగా వారిని రావద్దని చెప్పినప్పటికీ నిరుద్యోగ యువత మంత్రి ఇంటిని ముట్టడి చేసేందుకు ప్రయత్నించగా వారిని నిలుపుదల చేశామే తప్ప అక్రమ అరెస్టులు చేయలేదని మీడియా ముఖంగా ఖండించారు. ఎవరైనా శాంతియుతంగా నిరసన తెలియజేసే ముందు పోలీసు వారి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని అన్నారు.
అందరికీ శుభోదయం. 29 ఈ నెల 29 2025న మనకి గిరిజన నిరుద్యోగ యువత మరియు గిరిజన డిఎస్సి అభ్యర్థులు ప్రకటించిన మంత్రి గారి ఇంటి ముట్టడి విషయంపై ఒక మౌఖిక ఒక ఇంపార్టెంట్ విషయం అండి. ఎవరైతే ఈ సంఘాలు ఉన్నాయో, గిరిజన సంఘాలు ఉన్నాయో, ఎటువంటి ముందస్తు సమాచారం కానీ ముందస్తు రాతపూర్వకమైన ఇన్ఫర్మేషన్ కానీ సాలూరు పట్టణ ప్రజలకు, పట్టణ పోలీసు వారికి కానీ గ్రామీణ పోలీసు వారికి కానీ తెలియజేయలేదు. అదే విషయమై ముట్టడి అనేది వాళ్ళు ప్రకటించినారు. దానిపై ఎటువంటి సమాచారం లేకపోవడం వల్ల వాళ్ళకి ముందుగానే మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళకి రావద్దని తెలియపరచడం జరిగింది. అయినప్పటికీ పట్టణంలో ఉన్న శాంతి భద్రతలు, ట్రాఫిక్ సమస్యల దృష్ట్యా వాళ్ళు ప్రవేశించినారు. ఆ విషయమే మేము వెనక్కి తిరిగిపోమని వాళ్ళకి చెప్పడం జరిగింది తప్ప వారిపై ఎటువంటి కేసులు కానీ అక్రమ అరెస్టులు కానీ చేయలేదు. సో ఏదైనా నిరసన తెలియజేయాలనుకుంటే అది ఖచ్చితంగా పోలీసు వారు అనుమతి తీసుకోవాలి ముందుగానే, అది అందరికీ తెలుసు. కానీ ఈ నెల జరిగిన 20 తారీఖున జరిగిన గిరిజన శాఖ మంత్రులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి ఇంటి ముట్టడి అనేది పూర్తిగా అది అసాంఘికమైన చర్య తప్ప ఎటువంటి అనుమతులు కానీ ఎటువంటి ముందస్తు సమాచారం కానీ పోలీసు వారికి ఇవ్వలేదు. అటువంటి అయినప్పటికీ వాళ్ళు వచ్చి నిరసన తెలియజేసినారు. కానీ వాళ్ళు ముట్టడి అనేది అది అనైతికం. అది మేము దాన్ని ఎవరిని కూడా అటువంటి వారిపై కేసులు కానీ లేదంటే అరెస్టులు కానీ చేయలేదు. ఈ విషయాన్ని ప్రజలందరూ ప్రత్యేకంగా గమనించాలి. సామాజిక మాధ్యమాలు వస్తున్న వాస్తవాలు ఏవైతే అరెస్టులు అనే అంశం అనేది ఖచ్చితంగా అది వాస్తవం కాదు. ప్రజలందరూ దీన్ని గమనిస్తారుగా కోరుకుంటున్నాను.